హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి నా శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నా. నా శారీస్ ఎట్లున్నాయో, ఎట్లు ఏమేమి శారీస్ ఉన్నాయో నేనైతే మీకు చూపిస్తాం, చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళైతే. ఓకే అండి, శారీస్ అయితే నాకు చూపించేస్తా. శారీస్ చూపి నన్ను కాదు. ఇదైతే నాది పతానం పెళ్లి చీర అండి, పతానంకి కట్టుకున్నది ఇదైతే నేను. చూడండి, మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి కామెంట్స్ అయితే పెట్టండి. ఇంకా ఏమేమి టూర్స్ కావాలో మీకైతే అన్ని వీడియోస్ మేము పోస్ట్ చేస్తుంటాం. ఇది వచ్చేసి మా ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ Vinayaka చవితికి అయితే తీసుకున్నామండి. ఇది చాలా ట్రెండ్ అయిన శారీ అయితే, ఇదైతే మీకు తెలిసే ఉంటుంది, ట్రెండ్ అయింది చూడండి. ఇది వచ్చేసి మా అత్తయ్య శారీ అండి, నేనైతే తీసుకున్నా, నాకు నచ్చి అయితే. ప్లీజ్ ఎలా ఉందో చెప్పేయండి. సో ఇది వచ్చేసి ఇంకా నా మెయిన్ శారీ తలంబ్రాల శారీ అండి, మా మ్యారేజ్ తలంబ్రాల శారీ ఇదైతే. చూడండి, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. అలాగే ఇది వచ్చేసి మా ఇంట్లో రెంట్కునే వాళ్ళైతే నాకైతే ఇది పెట్టారండి పెళ్ళైన కొత్తలో ఈ శారీ వచ్చేసి. ప్లీజ్ ఎలా ఉందో చెప్పండి శారీ అయితే, ఓకేనా ఫ్రెండ్. ఇది వచ్చేసి మర్లుబెండ్లి శారీ అండి, అంటే మ్యారేజ్ అయ్యాక మర్లుబెండ్లికి వెళ్తారు కదా, అప్పుడు శారీ అండి. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి దాని బ్లౌజ్ అండి. ప్లీజ్ చూడండి శారీ అయితే ఎంత బాగుందో. వీటిలలో ఇలాంటి శారీస్ మీ దగ్గర ఉన్నాయో లేవో కింద కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చేసి సంక్రాంతికి తీసుకున్నామండి శారీ అయితే. ప్లీజ్ చూడండి, చాలా సింపుల్ వీడియో. ఈ వీడియో కూడా పెట్టాలని కింద బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఇది వచ్చేసి ఇంట్లో ఒక పూజ ఉంటే దానికి సంబంధించి తీసుకున్నామండి, కట్టింది లేదు దీన్ని అయితే మేము. చూడండి శారీ అయితే. సో ఇది వచ్చేసి మా ఆడపడుచు పెట్టిందండి ఈ శారీ. ప్లీజ్ ఎలా ఉందో చెప్పండి. వైట్ కలర్ బ్లౌజ్ శారీ ఎలా ఉందో చెప్పండి. ఇది వచ్చేసి ఇది కూడా మా అత్తయ్యదే అండి. నాకు శారీ అయితే నచ్చి నేను తీసుకున్నా. దీనికి బ్లౌజ్ అయితే లేక ఇట్లా గోల్డ్ కలర్ బ్లౌజ్ అయితే నేనైతే కుట్టించుకోను. చూడండి శారీ అయితే ఎలా ఉందో, చాలా నచ్చింది నాకైతే.
సో ఇది వచ్చేసి మామూలుగానే షాప్లో అయితే నాకు కలర్ లేదని చెప్పేసి ఇదైతే తీసుకున్నామండి శారీ. ప్లీజ్ చూడండి శారీని అయితే. ఇది వచ్చేసి నాకు మ్యారేజ్లో ఇది నలుగు పెడతారు కదండి, అప్పుడైతే ఇది కట్టించారు ఈ శారీని అయితే. చాలా సింపుల్ శారీ అయితే కట్టించారు నాకు ఇది. ఇది కూడా మా ఆడపడిచే పెట్టిందండి శారీ అయితే. చూడండి ఎలా ఉందో శారీ అయితే. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చి చాలా బాగుంది శారీ అయితే. ఇది కూడా డైలీ వేర్ అండి ఈ శారీస్ వచ్చేసి. ప్లీజ్ ఎలా ఉందో చూడండి. శారీ అయితే మామూలు బరువు ఉండదు, కట్టుకోవాలి ఇంకా. ఇది వచ్చేసి మా పాప పుట్టింటికలకైతే మేము తీసుకొని కట్టుకున్నాం ఇదైతే. దీని బ్లౌజు ఆదికిచ్చామండి బ్లౌజు కుట్టడానికని. ఇది వచ్చేసి నార్మల్ డైలీ వేర్ శారీ అండి. ఎల్లో అండ్ ఇక్కడ రెడ్ కలర్ అవంతా మోడల్ చూడండి. శారీ ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇది వచ్చేసి నాది two thousand twenty four two thousand twenty four sari అండి. ఇదైతే తీసుకోవడం అయితే ట్వంటీ ఫోర్లో, కట్టుకోవడం అయితే ట్వంటీ ఫైవ్లో అయితే కట్టుకున్నాం దీన్ని అయితే మేము. చూడండి శారీ ఎలా ఉందో చెప్పండి, బ్లౌజ్ కానీ. ఇది వచ్చేసి శ్రీరామనవమికి అయితే కట్టుకున్నాం. మీరు ఆల్రెడీ వీడియోలో అయితే శారీ కట్టుకోవడం అయితే చూశారు కదా. ఇదైతే శ్రీరామనవమికి అయితే కట్టుకున్నా, మా పెద్దమ్మ పెట్టింది. అలాగే ఇదిగో ఇది కూడా శ్రీరామనవమి వీడియోలో ఉందండి ఆల్రెడీ శారీ అయితే నేను ఆల్రెడీ కట్టుకున్నా ఇదైతే. సో ఎలా ఉందో చెప్పండి. అలాగే ఇవైతే ఇంకా మా నాన్నమ్మ పెట్టిందండి ఇవి. ఇవైతే ఇంకా బ్లౌజులు అనేది కుట్టివ్వలేదు. ఎలా ఉన్నాయో చెప్పండి శారీస్ అయితే. శారీ అయితే ఇదిగో ఈ మోడల్ అయితే వస్తుంది. ప్లీజ్ ఎలా ఉన్నాయో శారీస్ అయితే చెప్పండి. ఇది వచ్చేసి నేను పోయిన సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి అయితే కట్టుకున్నా అండి తీసుకునేది. మీరు ఆల్రెడీ దీన్ని అయితే ఇంకా పెట్టలేదు, ఇప్పుడు శారీస్లోనే చూపిస్తున్నాం మీకు ఇది.
ఇది కూడా నా మ్యారేజ్ టైంలోనే తీసుకొని కట్టుకున్నామండి. ఇది మ్యారేజ్కి తీసుకున్నారు అత్తయ్య వాళ్ళు వచ్చేసి. ఇవన్నీ మ్యారేజ్కే తీసుకున్నారు అత్తయ్య వాళ్ళు అయితే. ప్లీజ్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇది వచ్చేసి నా ఉగాది శారీ అండి. మీకు రీల్స్ కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఇదైతే ఉగాదికి కట్టుకున్న ఉగాది వీడియోలో అయితే ఈ శారీ ఉంది, మీరు చూసేశారు కదా. ఇంతే అండి వీడియో వచ్చేసి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.